శ్రోతలందరికీ నమస్కారం. అంగులూరి అంజనీదేవి గారి ఆడియో బుక్స్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీరు ila yendarunnaru నవల 19వ భాగం వింటారు. ఈ నవల వ్రాసిన వారు శ్రీమతి అంగులూరి అంజనీదేవి గారు. చదువుతున్నది Himachandrika. ఇక కథలోకి వెళదామా? నాకు తెలుసు నీ వల్ల నాకేమొస్తుందో ఏం రాదో. నువ్వు నాకేం చెప్పొద్దు. చూడు నీలిమా, నాకు భార్యగా ఉండటానికి కావలసిన మంచి లక్షణాలన్నీ నీలో ఉన్నాయి. ఇంటిని చక్కదిద్దుకోవటానికి సరిపోయేంత చదువు, అంతకు మించిన సంస్కారం, దేనికి భయపడని వ్యక్తిత్వం నీలో ఉన్నాయి. ఇవన్నీ నీలో ఉన్నట్లు కొంతకాలంగా నిన్ను గమనించటం వల్లనే తెలిసింది. నిన్ను నేను పని మనిషివన్న కోణంలో కాకుండా నా భార్య అయితే ఈ అమ్మాయి ఎలా ఉంటుంది అన్న దృష్టితో చూశాను. నువ్వైతేనే నా మనస్తత్వానికి సరిపోతావు. నేను కానీ నా భార్య పిల్లలు కానీ నా సంపాదనతోనే బ్రతకాలి. అదే నాకు గొప్పగా ఆనందంగా ఉంటుంది. ఇది నీకు నచ్చితేనే నా జీవితంలోకి రా అన్నాడు శ్రీహర్ష. మీతో సమానమైన చదువులు చదివిన సంకేత, పల్లవి, శివాని లాంటి వాళ్ళు మీకు బాగా సరిపోతారు. లేదా మీ బంధువుల్లో ఎవరిని చేసుకున్నా మీ జీవితం బావుంటుంది. నన్ను బలవంతంగా చేసుకున్నా కూడా నేను మీ పక్కన ధైర్యంగా నిలబడలేను అంది నీలిమ. దానికి శ్రీహర్ష, నువ్వే కాదు, చాలామంది భార్యలు తమ భర్తల పక్కన నిలబడాలంటే ముందు భయపడతారు, తర్వాత మామూలైపోతారు. నువ్వు కూడా అంతే. అంత కంగారు పడాల్సిందేం లేదు. అదీగాక మన పెళ్ళయ్యాక నా భార్యగా నీ ధర్మాలను నువ్వు చెయ్యగలవన్న నమ్మకం నాకుంది. నేను కూడా నీకు నా పక్కన భార్య స్థానాన్నిచ్చి ప్రేమగా గౌరవంగా చూసుకోగలనన్న విశ్వాసముంది. ఇంతకన్నా ఇంకేమైనా అదనంగా కావాలని గాని వద్దని గాని ఉందా? ఉంటే చెప్పు అన్నాడు. ఆమె ఇంకేమీ చెప్పలేదు, ఒప్పుకుంది. ఇప్పుడు కొడుకు ఇంట్లోంచి వెళ్ళిపోతాననగానే కాంచనమాల భయపడింది. అత్తగారి ముందు, భర్త కొడుకు ముందు అలసిపోయిన దానిలా, ఓడిపోయిన దానిలా అవాక్కై చూస్తూ కూర్చుంది. ఆమె మౌనాన్ని అంగీకారంగా భావించారు వాళ్ళు. ఆ తర్వాత పర్యవసానం ఎలా ఉంటుంది అన్నది వాళ్ళల్లో ఒక్కరు కూడా ఆలోచించలేదు. ఇక సంకేత విషయానికొస్తే ఆమె ఒకరోజు కాలేజీకి వెళ్తే 4 రోజులు అనంత్ దగ్గర హాస్పిటల్లోనే ఉంటోంది. దేవరాయుడు కూడా సంకేతను గౌరవంగా ఇంటి మనిషిలా చూసుకుంటున్నాడు. అనంత్ తల్లిదండ్రులు చిన్న కొడుకు నిశ్చల్ దగ్గరే ఉంటున్నారు. మాకు అనంత్ని ఆ స్థితిలో చూస్తుంటే గుండె దడొస్తోంది, ఒళ్ళు వణుకుతోంది. పైగా మేమెలాంటి పరిస్థితుల్లో ఉన్నామో మీకు తెలుసు కదా.
అందుకే హాస్పిటల్కి రాలేకపోతున్నాం అని అన్నారు దేవరాయుడితో అనంత్ తల్లిదండ్రులు. ఆయన వాళ్లను అర్థం చేసుకున్నాడు. మేమున్నాం కదా, మీరు రెస్ట్ తీసుకోండి, అనంత్కి ఏం కాదు అని భరోసా ఇచ్చాడాయన. దేవరాయుడు భార్య సావిత్రమ్మ హాస్పిటల్కి వచ్చినా మోకాళ్ల నొప్పుల వల్ల ఎక్కువసేపు కూర్చోలేకపోతోంది. సంకేతకు అదంతా అర్థమై అనంత్ను తనే బాధ్యతగా చూసుకుంటోంది. అతను పూర్తిగా కోలుకున్నాడు. కాకపోతే కాలుకి మాత్రం ఫిజియోథెరపీ చేయించాలని సర్జన్ చెప్పాడు. ఇంటికి తీసుకెళ్లమని డాక్టర్లు చెప్పటంతో అప్పుడొచ్చాడు నిశ్చల్. హాస్పిటల్ బిల్లు కట్టి అనంత్ని దేవరాయుడు ఇంట్లో ఉంచి వెళ్ళిపోయాడు. జీవితం ముందుకు సాగుతూనే ఉంటుంది కానీ అది ఎటువైపు వెళ్తున్నది ఎవ్వరూ తెలుసుకోలేరు. సంకేత పరిస్థితి అలాగే ఉంది. హిందూ ఫోన్ చేసి, ఏం చేస్తున్నావు సంకేత, కాలేజీకి వస్తున్నావా అని అడిగింది. రావటం లేదు, ఇక్కడ అనంత్కి ఫిజియోథెరపీ చేసే అమ్మాయి రాలేదని నేను చేయిస్తున్నాను, టైం పడుతుంది, వీలు కాదు అంది సంకేత. హాస్పిటల్లోనే కాక ఇంట్లో కూడా మకాం పెట్టావా? అసలు ఇంటికెందుకు వెళ్ళావే? ఫిజియోథెరపీ నువ్వు చేయటమేంటి అంది హిందూ. దేవరాయుడు అంకుల్ కాల్ చేసి రిక్వెస్ట్ చేశాడే, ఏం చేయని చెప్పు? ఫిజియోథెరపిస్ట్ చేస్తున్నప్పుడు దగ్గరుండి చూశాను కదా, నేర్చుకున్నాను. అందుకే గ్యాప్ రాకుండా అనంత్ కాలికి నేనే మసాజ్ చేస్తున్నాను, లేకుంటే అనంత్ పనికిరాడు అంది. ఎవరికి పనికిరాడే అనంత్? చంపేస్తా నిన్ను, ముందు నువ్వు కాలేజీకి రా అంటూ కేకలేసింది హిందూ. నీ కేకలు వినే ఓపిక నాకు లేదు, నేను కాలేజీకి రాను, నువ్వు ఫోన్ పెట్టేవే ప్లీజ్ అంది సంకేత. నేను ఫోన్ పెట్టేయాలా? ఏం మాట్లాడుతున్నావే, అసలేంటి నీ ఉద్దేశం అడిగింది హిందూ. ఏం లేదు హిందూ, ఆంటీ నా చేతులు పట్టుకుని కళ్ళ నీళ్లు పెట్టుకుంది. అనంత్ని నేనైతే గాజు బొమ్మలా పగలగొట్టకుండా చూసుకుంటానట. ఏ అమ్మాయికైనా అదే గొప్ప అర్హతట. కానీ ఇప్పటి అమ్మాయిలు కొందరిలో అది కనిపించటం లేదట. నేను అనంత్ని ప్రేమించటం వల్ల అదృష్టమట. ఇది నీకు చెప్పాలనుకునే లోపలే నువ్వు కాల్ చేసి తిడుతున్నావు, అందుకే నిన్ను ఫోన్ పెట్టేయమన్నాను. సారీనే హిందూ అంది సంకేత. హిందూ నుండి ఎలాంటి సమాధానం రాలేదు. కాల్ కట్ అయింది. కొద్ది రోజులు గడిచాక శ్రీహర్ష వరమ్మ ఇచ్చిన సలహాతో నీలిమను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాడు. అనంత్కి ఆరోగ్యం బాగయ్యాక సంకేతతో శాస్త్రోక్తంగా పెళ్లి జరిగింది. హిందూ, పల్లవి, శివాని బీటెక్ ఫైనల్ ఇయర్లోకి వచ్చారు. వాళ్ళు ముగ్గురు ఎప్పట్లాగే కాలేజీకి వెళ్తున్నారు. కొన్ని నెలలు గడిచాయి. సంకేత పెళ్ళయ్యాక అనంత్తో కలిసి దేవరాయుడి గారింట్లో ఉంది. ఒకరోజు సంకేతను కలవాలని శివాని, పల్లవి వచ్చారు. హాల్లో కూర్చొని ఉన్న సావిత్రమ్మ, ఎవరు మీరు, ఏం కావాలి అంది.
నా పేరు పల్లవి ఆంటీ, సంకేత కోసం వచ్చాం అంది పల్లవి. ఓ, పల్లవి అంటే నువ్వేనా? మా శరదృతి నీ గురించి చెప్పింది. ఈ అమ్మాయి ఎవరు అంది. శివాని ఆంటీ, తనిప్పుడు జాబ్ చేస్తుంది, పెళ్లి కూడా అయింది, పేరు ఈశ్వర్, అతను కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అంది పల్లవి. ఇది చాలా ఇంకా ఏమైనా కావాలా అన్నట్లు చూసింది. బాగుంది, చదువయ్యాక శివానికి జాబ్ వచ్చింది, భర్త వచ్చాడు. మా సంకేతకు చదువు పూర్తి కాకుండానే భర్తొచ్చాడు. నీకే ఏదీ రాలేదు, ఒళ్ళు తప్ప అంది సావిత్రమ్మ. ఉడుక్కుంది పల్లవి. అనవసరంగా వచ్చాం కదా అన్నట్లుగా శివాని వైపు చూసింది. నువ్వాగవే, కొంచెం సంకేతను పిలుస్తారా ఆంటీ అంది శివాని. సంకేత వాళ్ళ ఆయనతో లోపలుంది శివాని. పల్లవి కంటే తెలియదు, నీకు పెళ్ళైందిగా, నీకు తెలియదా శివాని? సరే, మీరు ఏం పనుండొచ్చారో అదిగో ఆ బుక్లో రాసి వెళ్ళండి. సంకేత బయటకు రాగానే చెప్తాను, చదువుకుంటుంది. నాకు మోకాల నొప్పులొచ్చాక ఎక్కువగా తిరగట్లేదు అంది. వాళ్ళు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. అంతవరకు కిచెన్లో సింక్ దగ్గర గిన్నెలు కడుగుతున్న సంకేత హాల్లోకి వచ్చింది. వాళ్ళను చూడగానే హాయ్ అంటూ వాళ్ళ దగ్గరకు వెళ్ళింది. హాయ్ చెప్పి ఊరికే పంపటం కాదు, వాళ్లను కూర్చోబెట్టి కాఫీ ఇస్తావేమో, ఫ్రిడ్జ్లో పాల ప్యాకెట్ ఉందో లేదో ఒకసారి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి చూడు, లేకుంటే అనంత్ని పంపు, తెస్తాడు. ఇదిగో మన అనంత్లాగే ఈ పల్లవికి కూడా జాబ్ లేదట అంది సావిత్రమ్మ. నా జాబ్తో ఏం పని, ఎలా ఉంటున్నావే ఇక్కడ? వచ్చినప్పటి మాటలతో పొడుస్తూనే ఉంది నన్ను అంటూ గొణిగింది పల్లవి. నాకు మోకాళ్లే కాదు, చెవులు కూడా సరిగా లేవు పల్లవి. ఏదైనా ఉంటే కాస్త గట్టిగా మాట్లాడు. ఒరే అనంత్, ఇలారా, సంకేత ఫ్రెండ్స్ వచ్చారు అంది సావిత్రమ్మ. అనంత్ లేరు పెద్దత్తయ్య, ఫ్రెండ్ ఫోన్ చేస్తే బయటకు వెళ్లారు అంది సంకేత. వీడొకడు కాలు బాగైందో లేదో మళ్ళీ బయటికెళ్లటం మొదలుపెట్టాడు. ఫ్రెండ్స్ని నెత్తిన పెట్టుకుని తిరుగుతుంటాడు. మా చెల్లెలు మాత్రం ఏం చేస్తుంది? ఫోన్ చేసి చెబితే నువ్వే చూసుకో అక్క అనంత్ని, నేను దూరంగా ఉన్నాను కదా, అనంత్ నాకన్నా నీ మాట సంకేత మాటనే బాగా వింటాడు అంటుంది. నాకేమో ఈ మోకాళ్ళు ఒకసారి బావుంటే ఒకసారి బావుండవు, మరిప్పుడు పాలెలా రావాలి అంది సావిత్రమ్మ. మేమిక వెళ్తామాంటీ, కాఫీ ఈసారి వచ్చినప్పుడు తాగుతాం అంటూ వాళ్ళు వెళ్తుంటే సంకేత వాళ్లతో గేటు వరకు వెళ్ళింది. గేటు దగ్గరికి వెళ్ళగానే, ఏంటే ఇది, ఇంకా ఎన్ని రోజులుంటావే ఇక్కడ? అనంత్ని పెళ్లి చేసుకునేటప్పుడే చెప్పాను అతనికి జాబ్ లేదు వద్దని. ఇప్పుడు చూడు నీ పెళ్లి వల్ల నీకెన్ని ఇబ్బందులో.
చదువు పోయింది. అటు అత్తగారింట్లో కాకుండా అనంత్ దగ్గర కాకుండా పెద్దత్తయ్య వాళ్ళింట్లో ఉంటున్నావు. ఆవిడ మాటలు వింటుంటే కొద్దిసేపే ఉండలేకపోయాం. రోజులు రోజులు ఎలా ఉంటున్నావే? ఎలా ఉన్నదానివి ఎలా అయ్యావ్? నీకెన్ని లక్ష్యాలుండేవి? చదువు గురించి ఎన్నెన్ని చెప్పేదానివి? అవన్నీ ఏమయ్యాయి అంది బాధగా పల్లవి. సంకేత మౌనంగా ఉంది. పల్లవి బాధ కరెక్టే సంకేత. అయినా అనంత్ వాళ్ళ ఫాదర్ బాగా రిచ్ కదా. మీరు మీ పెద్దత్తయ్య వాళ్ళ ఇంట్లో ఎందుకున్నారు? మీ అత్తగారు మామగారు మిమ్మల్ని ఇక్కడ ఎందుకుంచారు అంది శివాని. నాకు అనంత్ వాళ్ళ విషయాలు ఇప్పటికీ కొన్ని తెలియవు శివాని. అనంత్ నాకు పరిచయం అయినప్పుడు కూడా దేవరాయుడు మామయ్య వాళ్ళ దగ్గరే ఉండేవాడు. పెళ్ళయ్యాక కూడా అలాగే ఉంటున్నాడు. మా పెళ్లి కాగానే మా మరిది నిశ్చల్కు కూడా పెళ్ళయింది. ప్రస్తుతం మా అత్తగారు మామగారు నిశ్చల్ దగ్గర ఉంటున్నారు. అనంత్కి జాబ్ వచ్చే వరకు నన్ను అనంత్ని ఇక్కడ ఉండమన్నారు. కానీ దేవరాయుడు మామయ్య గురించి అనంత్ ఒకప్పుడు నాకు చాలా బ్యాడ్గా చెప్పాడు. అందుకే నేను ఆయనకు కొంచెం దూరంగానే ఉంటుంటాను. మా పెద్దత్తయ్య మాత్రం చాలా మంచివారు అంది సంకేత. అబ్బో ఏంటో ఆ మంచితనం అంది వెంటనే పల్లవి. ఒకసారి నీలిమ శ్రీహర్ష వచ్చారు. వాళ్లను మా పెద్దత్తయ్య చాలా మర్యాదగా చూశారు. వాళ్ళు వెళ్ళేటప్పుడు ఫోన్ చేస్తుండండి సంకేతకు అంటూ మా పెద్దత్తయ్య తన మొబైల్ నెంబర్ నీలిమకిచ్చారు. నీలిమ ఎప్పుడు నాతో మాట్లాడాలని ఫోన్ చేసినా ఇస్తుంది. ఎంతసేపు మాట్లాడినా ఏమనరు. అనంత్ మాత్రం ఊరుకోడు. పెద్దమ్మా, సంకేతకు నీలిమ ఫోన్ చేస్తే ఇవ్వకు. నీలిమతో గంటలు గంటలు మాట్లాడుతూ నన్ను పట్టించుకోవట్లేదు. హిందూ చేసినా ఇవ్వకు. నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు చూడటానికొచ్చి ఏదేదో వాగి వెళ్ళింది. వాళ్లే కాదు, ఫ్రెండ్స్లో ఎవరు ఫోన్ చేసినా ఫోన్ ఇవ్వకు. ఫోన్లో మాట్లాడుతూ నన్ను వదిలేస్తుంది అంటాడు. అయినా ఆమె వినదు. నీలిమ ఫోన్ చేస్తే ఇస్తుంది. ఆమె కూడా నీలిమతో మాట్లాడుతుంది. ఆమెకు నీలిమ బాగా నచ్చింది. నీలిమ కార్ డ్రైవింగ్ నేర్చుకుంది. ఎప్పుడొచ్చినా తనే కార్ డ్రైవ్ చేసుకుంటూ వస్తుంది. ఇప్పుడు చాలా బాగుంది. అదంతా శ్రీహర్ష వల్లనే. అనంత్ మాత్రం నేను నీలిమతో మాట్లాడేది చూస్తే ఫోన్ లాగేసుకుంటాడు. అతను హాస్పిటల్లో ఉన్నప్పటి నుండి అతనికి నేను చేసిన పనులకు అలవాటు పడి ఇప్పుడు కూడా నన్ను అలాగే చూస్తున్నాడు. నేను కేవలం అతనికి నర్స్నో ఆయానో అనుకుంటున్నాడు. పైగా నువ్వు అడగ్గానే నిన్ను పెళ్లి చేసుకున్నాను, ఇంతకన్నా ఏం కావాలి నీకు? లేకుంటే ప్రత్యూషం చేసుకుని హ్యాపీగా ఉండేవాణ్ణని దెప్పుతుంటాడు. ఎంత లేపినా నిద్రలేవడు. ఉంటే ఇంట్లో నిద్రపోతూ ఉంటాడు, లేకుంటే బయటకు వెళ్ళి ఫ్రెండ్స్తో ఉంటాడు. అయినా ఎప్పుడు నిద్రలేవాలో తెలియని వాడికి ఇక జాబేమొస్తుంది? అంతా నా భ్రమ కాకపోతే. అనంత్ ఎలా ఉన్నా మా పెద్దత్తయ్య నన్ను బాగా చూస్తారు అంది సంకేత. ఏం బాగో ఏమో. అవును, నీకు ఫోన్ ఆవిడివ్వడమేంటి? నీకు అనంత్ ఇచ్చిన మొబైల్ ఉందిగా అంది పల్లవి.
నాకు అనంత్ ఇచ్చిన మొబైల్ లేదు పల్లవి. నేను నీ పక్కనే ఉన్నాను కదా, నీకు మొబైల్ ఎందుకు అని అనంత్ తీసుకున్నాడు అంది సంకేత. సరే, మరి అనంత్ జాబ్ సెర్చింగ్ ఎంతవరకు వచ్చింది? అడిగింది పల్లవి. అసలు ఆ ప్రయత్నంలోనే లేడు. అది చేస్తా ఇది చేస్తా అని అంటాడే కాని ఏదీ చెయ్యడు. నేను కూడా చెప్పి చెప్పి వదిలేశాను అంది సంకేత. వదిలేయటమేంటి? నీకేమైనా పిచ్చా? అనంత్కి జాబ్ వస్తేనే కదా నీకీ బాధలు తగ్గుతాయి. అసలు ఆవిడ మాతో ఏమందో తెలుసా? నువ్వు అనంత్ లోపలున్నట్లు మాట్లాడింది. చూస్తే అసలు అనంత్ ఇంట్లోనే లేడు. ఏంటే నీకీ కర్మ? ఇలా ఎన్ని రోజులుంటావే అంది పల్లవి. అది నాకు తెలియదు పల్లవి, తెలుసుకోవాలని కూడా లేదు. తెలుసుకుంటే నువ్వన్నట్లు నిజంగానే నాకు పిచ్చి పడుతుంది. ఇప్పుడు నాకే పిచ్చి లేదు. ఉదయం 4 గంటలకు నిద్ర లేవటం, పనులు చేసుకోవటం, పడుకోవటం అంతే అంది సంకేత. ఇదేనా నువ్వు కోరుకున్న లైఫ్? ఇది కాదని నీకనిపించట్లేదా అంది శివాని. అనిపిస్తుంది శివాని, పెళ్ళైంది కదా, అలాగే ఉంటుందిలే అంది మామూలుగా. అలా ఎలా ఉంటుందే? నీలిమ చూడు, పెళ్లి కాగానే మహారాణి అయింది. ఇది చూడు, పెళ్ళయ్యాక ఈశ్వర్ దగ్గర ఎంత బావుందో అంది పల్లవి. నువ్వుండవే పల్లవి, ఇప్పుడు నా సంగతెందుకు? చూడు సంకేత, మా ఆఫీస్లో కొన్ని జాబ్స్ ఉన్నాయి. అనంత్కి చెప్పి రెజ్యూమ్ పంపించమని చెప్పు. నీకు నేను మా ఆఫీస్ మెయిల్ ఐడి పంపుతాను. అనంత్ కాదన్నా అతన్ని ఒప్పించి పంపించు అంది శివాని. అలాగే అంది సంకేత. వాళ్ళు సంకేతకు బాయ్ చెప్పి వెళ్లారు. వాళ్ళు వెళ్ళాక అనంత్ రెజ్యూమ్ని తనే తయారు చేస్తూ కూర్చుంది సంకేత. అప్పుడే బయట నుండి వచ్చాడు అనంత్. ఆమె చేస్తున్న పని చూసి, ఏంటి నువ్వు చేస్తున్న పని అన్నాడు కోపంగా. శివాని వాళ్ళ ఆఫీస్లో జాబ్స్ ఉన్నాయట, ఆఫీస్ మెయిల్ ఫార్వర్డ్ చేసింది. మీరెలాగూ చెయ్యరు, మీరొచ్చాక పంపుదామని మీ రెజ్యూమ్ నేనే రెడీ చేస్తున్నా. జాబ్ వస్తే మంచిదేగా, ఎందుకు అంత కోప్పడతారు అంది సంకేత. జాబ్ చేస్తానని నీకెప్పుడైనా చెప్పానా? సరే అయితే ఆ జాబ్ కూడా నువ్వే చెయ్యి, నేనెలాగూ చెయ్యనంటున్నావుగా అన్నాడు. ఆ జాబ్ నాకెలా వస్తుంది? నాకింకా బీటెక్ కంప్లీట్ కాలేదుగా అంది. ఇప్పుడు కంప్లీట్ చేయి అన్నాడు. ఇప్పుడది అయ్యే పని కాదు, మీ రెజ్యూమ్ పంపిస్తున్నా అంది. చెంప పగిలిపోద్ది, అసలు నువ్విక్కడి నుండి లే అంటూ ఆమెను లేపి కోపంగా ఒక నెట్టు నెట్టాడు. అతను నెట్టగానే విసురుగా వెళ్లి గోడమీద పడింది. ముక్కు పగిలి రక్తం వచ్చింది. చేతితో తడిమి చూసుకుంది. తడితడిగా రక్తం. కంగారుపడి ఊపిరి బిగబట్టింది సంకేత. చేతికంటిన రక్తాన్ని చూసి అమ్మో రక్తం అంటూ పిచ్చి చూపులు చూసింది. ఏంటనంత్ ఇలా నెట్టావ్? నేనేం చేశానని అంది. అసలు నా రెజ్యూమ్తో నీకేం పని? అంత అధికారం ఎవరిచ్చారు నీకు? ఇంకెప్పుడైనా ఇలాంటి పని చేస్తే నెట్టటం కాదు, చంపుతాను అన్నాడు. చచా, నా ముక్కు ఇంత పగిలినా నీకొంచెం కూడా ఇది లేదు, పైగా చంపుతాను అంటున్నావు. ఏమాత్రం లాలింపు ఓదార్పు లేని బ్రతుకైంది నాది. ఇందుకేనా నువ్వు నన్ను పెళ్లి చేసుకుంది అంది ముక్కు తుడుచుకుంటూ. ఛ నోర్ముయ్, నేనెప్పుడు నిన్ను పెళ్లి చేసుకున్నాను? నువ్వే కదా నా వెంటపడి మా మమ్మీని మంచి చేసుకుని పెళ్లి చేసుకున్నావు. లేకుంటే నా పెళ్లి ప్రత్యూషతో జరిగేది. అందుకే ఇక్కడ నీకు నచ్చినట్లు కాదు, నాకు నచ్చినట్లు పడుండు. ఇలాంటి పనులు చెయ్యకు అంటూ కోపంగా బయటకు వెళ్ళాడు. ఆమె మనసు విలవిలలాడింది. నరాలను పిండేసే బాధ అది. కొద్దిసేపయ్యాక సావిత్రమ్మ దగ్గరకు వెళ్ళి ఫోన్ తీసుకుని నీలిమకు ఫోన్ చేసింది. నీలిమతో అనంత్ ఏం చేశాడో చెప్పింది. అతను జాబ్ కాకుండా ఇంకేమైనా ఆలోచిస్తున్నాడేమోనండి, కాస్త ఓపిక పట్టండి అంది నీలిమ. అది కాదు నీలిమ, అనంత్ బయటకెళ్ళి ఫ్రెండ్స్తో ఖర్చు పెట్టుకోవడానికి డబ్బులెలా వస్తున్నాయి? నాకు తెలిసి వాళ్ళ నాన్నగారు కూడా పంపట్లేదు. వాళ్ళ అమ్మగారు నాకు చేయించిన నగలు అప్పుడప్పుడు పట్టుకుపోతున్నాడు. ఏం చేస్తున్నాడో తెలియదు. అడిగితే చెప్పడు. అందుకే జాబ్ చేయమంటున్నాను. అలాగైనా కాస్త ఈ తిరుగుళ్ళు తగ్గుతాయని. కానీ నేనేం చెప్పినా కోపంతో కంట్రోల్ తప్పి నన్ను కొట్టటం తప్ప నా మాట వినటం లేదు అంది సంకేత. బాధపడకండి, అన్నిటికీ కాలమే సమాధానం చెప్తుంది అంది నీలిమ. అది కాదు నీలిమ, జాబ్ ఉండేది శివాని వాళ్ళ ఆఫీస్లోనే కాబట్టి అవసరమైతే తన రెఫరెన్స్ కూడా తీసుకోవచ్చు. అందుకే ట్రై చేద్దాం అన్నాను, ఒప్పుకోలేదు అంది బాధగా. మీరు శివాని అంటే గుర్తొచ్చింది. అర్జెంటుగా నేను మీకో విషయం చెప్పాలి. ఇది పల్లవి గారికి కూడా తెలియాలి. నేను కాన్ఫరెన్స్ కాల్ కలుపుతాను అంటూ కాన్ఫరెన్స్ కాల్ కలిపింది. పల్లవి హలో అంటూ లైన్లోకి వచ్చింది. పల్లవి, నీలిమ ఏదో చెప్తానంటుంది, నువ్వు కూడా వినాలట అంది సంకేత. ష్యూర్ అంది పల్లవి. నీలిమ చెప్పటం మొదలుపెట్టింది. శివాని ఈశ్వర్ వాళ్ళ బామ్మను సరిగా చూసుకోవటం లేదట. ఈశ్వర్ ఆఫీస్కి వెళ్ళగానే ఆమెను ముందున్న వరండా గదిలోంచి మిగతా గదులకి తాళాలు వేసుకుని వెళ్తుందట. అదేమంటే తాళం వేయకపోతే ఎవరొస్తారో తెలియదు, మన వాళ్ళే అనుకుంటాం. వెళ్లే ముందు ఏం పట్టుకుపోతారో తెలియదు. మేమిద్దరం ఇంట్లో ఉండం కదా. ఇంకెప్పుడు తాళం గురించి మాట్లాడకు. ప్రతీదీ వివరించి చెప్తే గాని నీకు అర్థం కాదు. మేం మా బామ్మనే నా చిన్నప్పుడు మా ఇంట్లో ఉంచుకోలేదు. ఇప్పుడు నాకేంటో ఈ బాధ.
అని కూడా అంటుందట. ఇదంతా శివాని వాళ్ళ పనమ్మాయి మా పనమ్మాయితో చెప్పింది, అది నాతో చెప్పింది అంది నీలిమ. అయ్యో, అలా అయితే ఇబ్బంది కదా. శివాని ఈ మధ్యన బాగానే ఉంది కదా, మరి ఎందుకలా చేస్తోందో? పెద్దవాళ్ళు ఒక్కసారిగా తినలేరు. డాక్టర్లు కూడా వయసు పెరిగే కొద్దీ కొంచెం కొంచెం ఎక్కువసార్లు తినమని చెప్తారు. అలా తినే అవకాశం కూడా లేకుండా వరండా గదిలో ఉంచితే ఎలా అంది సంకేత. ఇదంతా ఒకరోజు వాళ్ళ మనవరాలు శ్రావ్య వచ్చి చూసిందట. నేను శివాని అంతు చూస్తాను, మా అమ్మమ్మను వరండా గదిలో ఉంచి గదులన్నిటికీ తాళాలు వేస్తుందా అని కోపంగా వెళ్ళిందట. ఈ విషయం ఒకసారి శివాని మేడంకి చెప్తే బావుంటుందేమో, ఆలోచించండి అంది నీలిమ. చెప్పాలి నీలిమ, లేకుంటే శివాని పెద్ద ప్రమాదంలో పడుతుంది. వాళ్ళ మనవరాలు శ్రావ్య మా కాలేజీలోనే చదివింది అంది పల్లవి. సరే, నన్ను మా మామగారు పిలుస్తున్నారు. హా, వస్తున్నాను మామ్మా అంటూ కాల్ కట్ చేసి వరమ్మ దగ్గరకు వెళ్ళింది నీలిమ. నీలిమ పెళ్ళయ్యాక వరమ్మను మా అమ్మ అని పిలుస్తుంది. అలా పిలవమని వరమ్మే చెప్పింది. నీలిమ కాల్ కట్ చేశాక పల్లవి కూడా కట్ చేసింది. ఆలోచిస్తూ కూర్చుంది సంకేత. ఏంటలా కూర్చున్నావు? అప్పుడే భయం పోయిందా? ఫోన్ పట్టుకున్నావు? ఇంతవరకు ఎవరితో మాట్లాడావు ఫోన్లో? ఎంత పిలిచినా మాట్లాడవే, అప్పుడే రాననుకున్నావా అంటూ సంకేత దగ్గరకు వచ్చాడు అనంత్. ఆమె మాట్లాడే లోపలే సెల్ ఫోన్ చేతిలోకి తీసుకుని రిసీవ్డ్ కాల్స్లో నెంబర్ చూశాడు. వెంటనే సెల్ ఫోన్ని కోపంగా ఆమె ఒడిలో పడేశాడు. పనికి మాలిన కబుర్లు చెప్పుకుంటూ కూర్చోకపోతే వెళ్ళి సరితక్కయ్య పిల్లలున్న రూమ్ని క్లీన్ చేయొచ్చు కదా. వాళ్ళు తిని ఖాళీ చేసిన చిప్స్ ప్యాకెట్స్ ఫ్యాన్ గాలికి చిందరవందరగా పడున్నాయి, వెళ్ళు అన్నాడు ఆర్డర్ వేస్తున్నవాడిలా అనంత్. నిస్సత్తువ ఆవరించినట్లు అతని వైపు చూసింది. నాకెందుకో ఇవాళ పని చేయాలనిపించటం లేదండి, ఇలాగే కూర్చోవాలనిపిస్తోంది. మనసు కూడా బాగాలేదు. కావాలంటే ఓ గంట ఆగి క్లీన్ చేస్తాను అంది రిక్వెస్ట్గా. ఏం పనుందని అంత కష్టంగా మాట్లాడుతున్నావు? ఇదో పెద్ద పనా? కొందరు ఆడవాళ్ళు చూడు ఎంతెంత హుషారుగా ఇంటి పని బయట పని చేసుకుంటున్నారో. నీకొక్క ఇంటి పనేగా ఉండేది, ఇది కూడా చేయలేవా? చెయ్యకపోతే ఎలా వస్తుంది? 3 పూటలు ఇంతింత తింటావుగా అన్నాడు. సంకేత మాట్లాడలేదు. అతను వెళ్ళాడు. 2 రోజులు గడిచాక అనంత్ సంకేత దగ్గరకు వెళ్ళి, నీకీ విషయం తెలుసా సంకేత అన్నాడు. ఏ విషయమండి? అడిగింది సంకేత ఆసక్తిగా. నీలిమ చేసే డొనేషన్లను ఫ్రీ సర్వీసులు తట్టుకోలేక వాళ్ళ అత్తయ్య గారు నీలిమ తాగే పాలల్లో విషం కలిపిందట. అది తాగగానే నీలిమ పడిపోయిందట. శ్రీహర్ష వెంటనే చేతుల మీద వేసుకుని హాస్పిటల్కి తీసుకొచ్చాడు. మంచి ట్రీట్మెంట్ ఇప్పించి బ్రతికించుకున్నాడు. ఆ టైంలో నేను హాస్పిటల్లోనే ఉన్నాను అన్నాడు అనంత్.
అక్కడెందుకున్నారు మీరు? అడిగింది వెంటనే సంకేత, ఇది నిజమో కాదో తెలుసుకుందామని. శివానిది కూడా అదే కేసు. ఈశ్వర్ నాకు కాల్ చేసి నన్ను వెంటనే హాస్పిటల్కి రమ్మన్నాడు. వెళ్ళాను. నేను వెళ్ళేసరికి శివానీని పడుకోబెట్టి స్టమక్ వాష్ చేస్తున్నారు డాక్టర్లు. ఈశ్వర్ నన్ను చూడగానే గట్టిగా ఏడ్చేశాడు. వాడికి నిజంగా శివాని అంటే ఎంత ప్రేమంటే శివాని కళ్ళు తెరిచి మాట్లాడే వరకు వాడు మంచినీళ్ళు కూడా తాగలేదు అన్నాడు. అందరూ మీలాగే ఉంటారా అని మనసులో అనుకుంది సంకేత. పైకి మాత్రం శివాని ఎందుకలా చేసింది? ఈశ్వర్ వాళ్ళ బామ్మగారితో ఏమైనా ప్రాబ్లమా అంది సంకేత. ఇక ఈ కథను ఇక్కడితో ఆపుదామండి. మిగిలిన కథను 20వ భాగంలో వినిపిస్తాను. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ ఆడియో నవల మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి నవలలు మీరు ఇంకా వినాలంటే అంగులూరి అంజనీదేవి గారి ఆడియో బుక్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.